ఆ!
నాటు గులాబీ.
నాటు గులాబీ.
వావ్! ఎంత అందంగా ఉన్నాయో. ఇంత లావు వస్తాయి జలాల కాయలు.
హ్మ్. జలాలు జలాలు రెండు కాయలు పెట్టుకుంటే చాలు పచ్చడి. ఒకటి రుమానియా, ఒకటేమో కొత్తపల్లి కొబ్బరి. చిన్న రసాలు.
ఆహా! ఇవి పిందెలు ఉన్నాయి మొత్తం అంతా.
నేరేడు బాగా కాసింది మొన్న.
ఇప్పుడు కాసిందా?
అబ్బో! చాలా. అసలు ఎన్ని ఆ!
ఇది సీడ్ నుంచి వచ్చిన మొక్క. రెడ్ లెమన్స్ లోపల మరి ఆరెంజ్ కలర్ వస్తాయేమో. నమస్తే ఆంటీ, బాగున్నారా?
నమస్తే. నమస్తే సంపత్. బాగున్నా. చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చ
ఆ, చాలా వన్ ఇయర్ అవుతుంది దాదాపుగా.
ఆ!
ఎలా ఉన్నారు మీరు?
బాగున్నా.
అంకుల్ ఎలా ఉన్నారు?
అంకుల్ బ్రహ్మాండంగా ఉన్నారు.
బాగా
అవును, లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు అంకుల్ని పరిచయం చేయలే.
అవును.
మీ పేరు ఏంటి? మీరు ఏం చేసేవాళ్ళు?
Retire employee.
ఏం చేసి రిటైర్ అయ్యారు?
హైదరాబాద్ ఇండస్ట్రీస్లో పనిచేసే సీనియర్ అసిస్టెంట్గా పనిచేసి రిటైర్ అయ్యా.
మ్మ్. మీ ఏజ్ ఎంత ఉంటుంది sir?
Eighty two.
Eighty two. మరి తోట అంతా ఆ మేడం ఒక్కరే చేస్తారా? మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా?
నేనేం హెల్ప్ చేయటం లేదు, ఆమె తెచ్చుకొని పెట్టుకుంటుంది.
ఏమన్నా అంటారా ఎన్ని పెట్టుకున్నావు ఏంటని?
మరి
వాకింగ్ లేకుండా చేస్తుంది, స్పేస్ లేకుండా.
వాకింగ్ కూడా స్పేస్ లేకుండా చేస్తుంటే.
మన వ్యూయర్స్ అందరికీ హాయ్ చెప్పండి. ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈరోజు ఫ్లవర్స్, ఫ్రూట్ ప్లాంట్స్, వెజిటబుల్స్ బ్రహ్మాండంగా పూసాయి అనమాట. అన్నీ చూపించాలంటే మరి మన వాళ్ళకందరికీ, మన వ్యూయర్స్కి.
సరే చూపిస్తా. చూపిద్దాం. చూపిద్దాం.
మెట్రో వెనకల్లే మంచిగా పోతూ వస్తూ కనిపిస్తున్నాయి. అమీర్పేట్, అమీర్పేట్ మెట్రో.
సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం ఉన్నాయంటే ఆహ్, హనుమాన్ ఫలం కూడా పెట్టుకో అంటే ఉంది అన్నావు కదా!
ఆ, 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 ఉమ్,
అది ఆహ్, టెర్రా వాళ్ళ దగ్గరికెళ్తే అది నరహరి.
ఆ,
నేను హనుమాన్ ఫలం ఇమ్మంటే ఆయన ఇంకా చాలా ఎక్కువ ఇచ్చేసాడు. ఒక ఒక నలభై మొక్కలు ఇచ్చేసాడు.
ఓకే.
ఆహ్, అప్పుడే ఈయన బాగా తిట్టారు నన్ను, ఇన్ని మొక్కలు తెచ్చావు అని. ఆహ్, ఇంకా కొంచెం డెన్స్ ఎక్కువైపోయింది.
<laughs>
ఒక ఎయిట్ హండ్రెడ్ యార్డ్స్‌లో తో తోట పెట్టుకుంది మా కోడలు.
మ్మ్హ్మ్.
కొన్ని అక్కడ పెట్టాను. తను కూడా బాగా పండిస్తుంది కూరగాయలు.
నైస్. ఓ, ఇక్కడేనా?
ఆర్గానిక్ కూరగాయలు. ఆ!
హైదరాబాదేనా?
ఆ! హైదరాబాదే.
ఓ నైస్ నైస్.
కోకాపేట. కోకాపేట. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది అదే కదా ప- పన్నీర్ రోజు, నాటు గులాబీ.
హ్మ్. ఆ! నాటు గులాబీ.
వావ్, ఎంత అందంగా ఉన్నాయో ఇవి.
హ్మ్.
నేను టూ త్రీ ప్లేసెస్లో చూశాను.
హ్మ్.
ఎందుకని ఎన్ని పెట్టారు?
నేను కొమ్మ పెట్టాను. కొమ్మలు పెట్టి ఒక ఐదారు కొమ్మలు పెట్టి ఎవరైనా అడిగితే ఇస్తూ ఉంటాను. ఇంకా మిగిలింది ఒక కుండీలో పెట్టేస్తే అలా మూడు మూడో నాలుగో అయినాయి నాకు.
ఆహా. మన ఆన్లైన్ స్టోర్లో కొత్తగా వచ్చిన ఐటమ్స్ ఏంటో మీకు పరిచయం చేయాలి. ఇది సిగ్మా ఎన్బి లిక్విడ్ ఫామ్లో వస్తుంది, హాఫ్ లీటర్ బాటిల్. ఇది కంప్లీట్గా సహజ సిద్ధమైన వెజిటబుల్ ప్రోటీన్ కలిగిన శాస్త్రీయ పరిశోధనల ఉత్పాదన అనమాట. మొక్కలు మంచిగా పెరగడానికి, పువ్వులు ఎక్కువ రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది వాడితే మొక్క యొక్క కనపి పెంచి అధిక పుష్పో పుష్పోత్పత్తి ద్వారా అధిక దిగుబడిని ఇస్తుంది. ఒక లీటర్ నీటికి రెండు నుంచి మూడు ఎంఎల్ కలుపుకొని మొక్కల మీద స్ప్రే చేస్తే బ్రహ్మాండంగా పూస్తాయి పూలు. ఇదేమో స్టీమ్డ్ బోన్ మీల్ అండి. మామూలు బోన్ మీల్ ఏమో వాసన వస్తూ ఉంటుంది కదా, ఇది అస్సలు స్మెల్ అనేది రాదు. ఇంట్లో కాల్షియం అండ్ ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి. మొక్కలకి, టమాటాలకి, మందారాలకి, గులాబీలకి, పూల మొక్కలు, పండ్లు, కూరగాయలు అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అండి, మంచిగా వస్తాయి. ఇవేమో సీవీడ్ గ్రాన్యూల్స్, ఇవి మీకు తెలిసిందే. కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం భూశక్తి గ్రాన్యూల్స్. మన అమృతాహార్ కిట్లో అవైలబుల్ ఉంది, కాకపోతే సపరేట్గా కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీంట్లో humic acid, amino acids, seaweed అన్ని ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయన్నమాట. మట్టి మిశ్రమం తయారు చేసుకునేటప్పుడు ఇది కూడా ఒక గుప్పెడు, కుండికి ఒక గుప్పెడు చొప్పున కలుపుకొని తయారు చేసుకుంటే మట్టి మంచిగా సేంద్రియంగా తయారవుతుంది, శక్తివంతంగా ఉంటుంది, మొక్కలు మంచి దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఆల్రెడీ పెట్టిన మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు ముందు మట్టిలో కలపకపోతే. ట్రైకోడర్మా, సూడోమోనాస్, వాము అవన్నీ ఎలాగో అవైలబుల్ ఉన్నాయి, వాటన్నిటి గురించి మీకు తెలిసిందే. ఇది మెటరైజర్ మనసోప్లి, చెదలున్నా వేరు పురుగులు ఉన్నా ఇది వాడండి, మంచి రిజల్ట్స్ వస్తాయండి. ఇది వర్టిసీలియం లెకాని అన్ని రకాల సకింగ్ పెస్ట్ నుంచి సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు అండి, మొక్కల్ని కాపాడొచ్చు. సకింగ్ పెస్ట్లు అంటే తెలుసు కదా, పేనుబంక, పిండి నల్లి, తెల్ల జోమ దోమలు, పచ్చ దోమలు, తామర పురుగులు, మైట్స్ అంటాము, రెడ్ మైట్స్, అలాంటి అన్ని రకాల సకింగ్ పెస్ట్కి ఇది పనిచేస్తుంది. పాస్లోమైసిస్ నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. ఇది బవేరియా బాసియానా, రెక్కల పురుగులు వచ్చి గుడ్లు పెడుతుంటాయి కదా, అవి లార్వాలుగా తయారయ్యి మొక్కల మీద తిరుగుతూ తింటూ కనిపిస్తాయి, వాటి నుంచి కాపాడొచ్చు మొక్కల్ని. ఇది వాడితే కంపోస్ట్ స్మెల్ రాకుండా త్వరగా తయారవుతుందండి. ఇది మైక్రోమిక్స్ ఈఎం అంటే నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్, ఎన్పీకే అని చెప్పుకోవచ్చు. ఎన్పీకేతో పాటు zinc and iron soluble bacterias కూడా దీంట్లో ఉంటాయి. ఇది మంచి ఫార్ములా అండి, ఇది కూడా వాడితే మొక్కలు మంచి ఈల్డ్ వస్తాయి. అండ్ ఇది ఎప్సమ్ సాల్ట్, దీని గురించి చాలా మందికి తెలిసిందే, ఇది కూడా అవైలబుల్ ఉంది. కోకోపీట్ అండ్ గ్రో బ్యాగ్స్లో కూడా అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇది పెస్టో ఆయిల్ అండి, చాలా మోస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. Combination of neem oil, karanja oil, cashew nut oil and fish oil and minerals oils, అన్ని రకాల ఆయిల్స్ కలిపి ఉంటాయి. లీటర్ నీటికి వన్ ఎంఎల్ చొప్పున, point five to one M L చొప్పున డైల్యూట్ చేసుకొని మొక్కల మీద స్ప్రే చేస్తే దాదాపుగా పురుగులన్నీ పారిపోతాయండి. మన దగ్గర ఉన్న మిగతా బయో ఫర్టిలైజర్స్తో కలిపి ఇస్తే కాంబినేషన్స్ అది కంపాటబుల్ అనమాట. మన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్న ఈ ప్రొడక్ట్స్ అన్నీ completely organic and safe to use. వీటి ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్స్ కావాలంటే మా వెబ్సైట్ అయినా విజిట్ చేయండి, లేకపోతే మాకు WhatsApp అయినా చేసి ఇవన్నీ బుక్ చేసుకోవచ్చు. ఇది కరివేపాక?
ఆ, కాదు, సిటీజీ వాళ్ళు ఇచ్చారు ఏదో మొక్క, అది ఫ్లవర్స్ వస్తుందంట.
ఓ
అది ఏ ఫ్లవర్స్ వస్తే ఇంకా రాలేదు ఫ్లవర్స్.
ఈ రోజెస్ అయితే బ్రహ్మాండంగా పూసాయి.
హ్మ్. అది హ్మ్.
ఇది కాశ్మీర్.
రా కాశ్మీర్ రోజ్.
అసలు ఎన్ని బ్లూమ్స్ ఉన్నాయో.
కాశ్మీర్ ఆ! కాశ్మీర్ రోజ్.
ఇవేమో బాల్సమ్ వెరైటీ.
హ్మ్. అవి ఇది హ్మ్, యాపిల్.
యాపిల్, యాపిల్ మొక్క. చామంతుల్లో కూడా వెరైటీస్ చూడండి ఎన్ని ఉన్నాయో.
హ్మ్.
మంచి కలర్స్, బ్రైట్ కలర్స్,
సిటీజీ వాళ్ళు ఇచ్చారు ఫిఫ్టీన్ కలర్స్ అని. Fifteen colours
different varieties వచ్చాయి.
D different different colours varieties వచ్చినాయి.
ఇవి చిట్టి చామంతి కదా ఆంటీ, అసలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో ఇవి.
ఆ! చిట్టి చామంతి. అదే.
చాలా రేర్ స్పెషల్ కదా,
రేరు. లాస్ట్ ఇయరు ఎక్కడో హ్మ్, నాకు ఎగ్జిబిషన్‌లో కూడా దొరకలేదు ఇవి.
దొరకవు ఇవి నేటివ్ వెరైటీస్.
ఆ! ఆహ్, ఎగ్జిబిషన్‌లో కూడా దొరకలేదు. నాకు ఎక్కడో తెచ్చాను. ఎవరు ఇవ్వలేదు.
ఎక్కడ దొరికింది మీకు మరి?
శంషాబాద్ ఒక గార్డెన్‌లో దొరికింది.
ఓకే.
చిట్టి చామంతి కావాలి కావాలని అందరినీ అడిగి అడిగితే ఒక్క చోట దొరికింది. ఈ ఈ గ్రీన్ చామంతి కూడా సిటీజీ సరోజ గారు ఇచ్చిందే. ఇది పత్తి మందార అంట. బాగా వచ్చినాయి పూలు. పత్తి మందార.
మొగ్గలు వచ్చాయి, పూలు కూడా పూసాయా?
ఆ! ఆ! వచ్చినాయి పూలు కూడా వచ్చినాయి.
ఆహా.
హ్మ్. పూసినప్పుడు మార్నింగ్ వైట్ ఉంటాయి. ఆఫ్టర్‌నూన్ పింక్ అవుతాయి. ఆహ్, ఈవినింగ్‌కి రెడ్ అవుతది.
ఇంకా ఒక్కరోజే, మళ్ళీ నెక్స్ట్ డే ఉండదు.
నెక్స్ట్ డే ఉండదు.
ఉండదు.
నువ్వు లాస్ట్ టైం చూసావు కదా! ఇది లోలక మందార అన్నావు కదా! ఇది ఇగో మళ్ళీ ఇంకోటి వచ్చింది.
ఓకే.
లోలక మందార. ఇది
ఈ పూలు వింతగా ఉన్నాయంటే కొత్తగా ఉంది మొక్క.
అదే అది జనవరికి మొత్తం ఆకులన్నీ అలా పూలైపోతాయి.
లాస్ట్ టైం ఇది చూడండి ఎంత వైట్గా.
జన్న అదే ఈ మొత్తం ఆకులే డిసెంబర్ నుంచి మొదలు పెడుతుంది. పువ్వు ఆకే పువ్వు అవుతుంది.
ఇప్పుడు ఈ పువ్వు రెక్కలా ఉన్నాయి, అవి ఆకులు అవుతాయేమో కదా తర్వాత.
తర్వాత ఆకులు అవుతాయి.
ఆహా. పేరు ఏదో అన్నారు, పేరు ఐడియా.
హ్మ్. పేరైతే తెలీదు నాకు. అది నేను కావాలని తెచ్చుకుని పెట్టుకున్నా.
ఓకే.
ఇల్లు కట్ ఈ బిల్డింగ్ కట్టకముందు కింద ఉండేది నాకు అది. అది పోయింది, మళ్ళీ తెచ్చుకున్నా. డాలియానే. హ్మ్.
ఎంత పెద్దగా అయిందా మన మనం నిల్చుంటే మన పైన వచ్చేటట్టు.
హ్మ్. మొన్న ఎగ్జిబిషన్‌లో తెచ్చినవి ఇవి.
ఆహా. కర్లింగ్ వచ్చింది, లీఫ్ కర్లింగ్ వచ్చింది.
అవును. ఏ ఏమన్నా మందులు కొట్టాలి చెప్పు నాకు.
ఉన్నది పెస్ట్ ఆయిల్ మన దగ్గర.
తెచ్చావా?
తీసుకొచ్చా, అది ఇప్పుడు స్ప్రే చేయండి పోతుంది.
తెచ్చుకొచ్చావా? హ్మ్.
ఇది నాటు మందార, ఇది మదర్ మదర్ ఇదేనా? దీని నుంచి కొమ్మలు పెట్టారు.
ఆ! మదర్ అక్కడుంది.
ఆహా. అసలు ఎంత అందంగా ఉన్నాయో ఈ ఫ్లవర్స్ అయితే. ఇక్కడ రాగానే ఒక ఖుష్బు వస్తుంది, అది మంచి అరోమా.
హ్మ్. మంచి వాసన.
సెంటెడ్ స్మెల్ అనేది మంచిగా తెలుస్తుంది.
మంచిగా హ్మ్. ఆ! చాలా మంచి స్మెల్. చూడు ఎన్ని పూలు వచ్చినాయి.
లోపట చూస్తేనైతే ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో గుత్తులు గుత్తులుగా.
ఇంకా
అది చూడండి, మూడు నాలుగు గుత్తులుగా భలే పూసాయి పూలు.
హ్మ్.
అంటే ఇన్ని మంచిగా పూలు పూస్తున్నాయి కదా, ఫ్లవర్స్ రావడానికి మనకి ఏమేశారు?
హ్మ్. అదే లాస్ట్ టైం నువ్వు చెప్పావు కదా, ఫ్రూట్స్ను బెల్లం కలిపి, అరటిపళ్ళు బెల్లం కలిపి ఫిఫ్టీన్ డేస్ నుంచి వేసే, అది ఒకసారి వేస్తాను.
అది
ఫిఫ్ ఫిఫ్టీన్ డేస్ అయ్యాక తర్వాత ఈ మన నువ్వు చెక్క, పల్లి చెక్క, ఆవ చెక్క. నువ్వు చెక్క కిలో, పల్లి చెక్క కిలో, ఆవ చెక్క పావు కిలో కలిపి నానబెట్టి కొంచెం బెల్లం వేసి ఒక త్రీ డేస్ తర్వాత అది పోస్తా. ఒక ఫిఫ్టీన్ డేస్కి అది, ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇది.
నైస్.
నెలకి అదొకసారి ఇదొకసారి పోస్తా.
ఓకే. ఈ ఈ బోన్ మీల్ ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నారా?
బాగానే వస్తున్నాయి. ఎప్సమ్ సాల్ట్ వేయట్లేదు ఏమి ఇప్పుడు salt.
ఇప్పుడు వేయొచ్చు. Bone meal Epsom salt seaweed కలిపేస్తే లిక్విడ్ చేసుకోలేకపోతే వేసుకుంటే అయిపోతుంది.
ఓకే
జస్ట్ అట్లా వేసేస్తే వచ్చేస్తూనే ఉంటాయి అన్నమాట పూలు.
ఓకే.
మంచి హెల్దీగా ఉన్నాయి ఆల్రెడీ. ఒకవేళ మీకు ఏమైనా పెరగట్లే అనిపిస్తే అట్లా చేయొచ్చు.
కొన్ని గులాబీలు ఇంకొంచెం వేయాలి, ఏమి లే లేదు. కొన్ని గులాబీలు రావు.
అవును, గులాబీలు సమ్మర్లో కూడా బాగానే కాపాడారు ఎండకి.
బాగా వచ్చినాయి అన్నీ, అన్నీ వస్తున్నాయి.
ఎండకి.
ఇగో వైట్ గులాబీ చూడు ఎంత బాగుంటుంది ఇది. ఒక రెండు మూడు సరిగా రావట్లేదు కానీ మిగిలినవి అన్నీ బాగానే వస్తాయి.
ఈ video last time fruit fruit plants ఇది ఎపిసోడ్ సూపర్ సక్సెస్ అయింది.
చూశాను చూశాను. అవును.
ఎన్ని లక్షల మంది చూసిర్రు.
అవునా?
అంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిగా ఉండేది, కానీ సరే చూసిర్రు, అదే సంతోషం.
అదే అదే.
చాలా మంది మెచ్చుకున్నారు అంటే మిమ్మల్ని
నన్ను మెచ్చుకున్నారా?
కామెంట్స్లో ఎన్ని కమెంట్స్ పెట్టారో.
ఓ ఓ
అవును, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మేళాకి అట్లా వెళ్తున్నారు, వెళ్ళ వెళ్తారు కదా, ఎవరైనా ఎవరైనా వచ్చి మాట్లాడారా? గుర్తుపట్టారు పాపాయమ్మ గారు?
పడతారు పట్టారు. మా కొలీగ్స్ ఎప్పుడో పాతికేళ్ల క్రితం ఆవిడ కూడా మొన్న కలిస్తే నేను చూశానమ్మా మీ గార్డెన్ భలే ఉంది అంటే, మా వారు చూడలేదు, నేను చూశాను.
ఆహా.
వాళ్ళ ఆయన నా కొలీగు, మా డీజీఎం ఆయన పర్చేజు.
ఓకే.
వాళ్ళ ఆవిడ చూసిందంట, పాపాయమ్మ గారి వీడియో చూశాను. అదే నెంబర్ ఫోన్ చేయండి అంటే నెంబర్ లేదు, పాతికేళ్ల క్రితం కదా, నెంబర్ లేదు. తర్వాత మొన్న నెంబర్ దొరికితే ఫోన్ చేశాడు ఆయన.
బాగానే కనెక్ట్ అయ్యారైతే.
మొన్న నెంబర్ దొరికితే ఎవరో ఇంకో కొలీగ్ దగ్గర తీసుకుని చేశారు.
ఇక్కడ లాస్ట్ టైం కూడా చూపించాము ఇవి. ఇవి ఫ్రెంచ్ మ్యారీగోల్డ్.
అవును, చాలామంది అడుగుతున్నారు విత్తనాలు.
పోయినసారి ఇది కొత్తగా ఉంది, మామూలుగా వచ్చి వేరే రకం ఉన్నాయి.
అదే ఇవి అందంగా ఉంటుంది.
మధ్యలో ఏమో చామంతి పూలాగా వస్తుంది, ఈ చుట్టూ ఈ రెక్కలు చూడండి ఇట్లా వస్తాయి.
హ్మ్. హ్మ్. అది మెరూన్ రెక్కలు.
మొత్తం బాగా బుషీగా పెరిగి మంచిగా పూస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మీరు వేసేవి కాదు కదా, అవంతట అవే పడి వస్తూ ఉంటాయి, అర్థమైపోతుంది. ఇది సూట్ కేసులో ఉందన్నమాట.
ఏసినయి కాదు. ఏసినయి కాదు. ఇది కేశవర్ధినియో, కేశకాంతియో అంటారంట.
కేశవర్ధిని అంటే ఇంత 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 పొద హెవీగా.
కేశవర్ధిని. ఆ! మొన్న మొన్న నా దగ్గర మీట్ అయినప్పుడు చాలామంది పట్టుకెళ్లారు. కింద నుంచి ఇరిసిచ్చాను.
ఈ వైలెట్ కలర్లో ఇట్లా పూలు పూస్తుంది, భలే అందంగా ఉంటది. ఇది హెయిర్ ఆయిల్ చేసుకుంటారంట అంటే దీంతో
అవునవును. ఈ ఆకులేసి హెయిర్ ఆయిల్ చేస్తే జుట్టు నల్లగా అవుతదంట, ఊడదంట.
జుట్టు. మీరు వాడారా?
<chuckles> నేను వాడలేదు.
నేను వాడలే. ఇవి మన గార్డెన్లో ఎక్కడ పడితే అక్కడ పడుతూనే ఉంటాయి, మొలుస్తూనే ఉంటాయి.
హ్మ్.
ఇవేమో సీత జడ పూలు, సీతమ్మ వారి జడ పూలు అంటారు కదా.
సీతమ్మ వారి జడ. హ్మ్. హ్మ్.
చాలా చోట్ల ఉంది మీ గార్డెన్లో.
అవి అది కూడా అంతే, అలాగే తనే మొలిచేస్తుంది.
అండ్ అసలు ఎంత అందంగా ఉన్నాయో పూలు.
ఆ! అదే. నేను మొత్తం తీసేద్దాం అనుకున్నా.
ఇవి వైట్ డిసెంబరం.
ఇవి డిసెంబరాలు. వైట్ డిసెంబరాలు.
పోయినసారి ఇక్కడ తమలపాకు ఎక్కువ ఉండేదంటే ఉంది ఇంకా కూడా.
అవును. ఇప్పుడు అక్కడ పెట్టాను.
ఆహా, లోపట ఉంది.
హ్మ్. అక్కడ అక్కడ ఒకటి బాగా పెట్టాను.
అండ్ పనస్ సపోటా బ్రహ్మాండంగా అసలు ఇంకా పెద్దగా అయింది లాస్ట్ ఇయర్కి ఇప్పటికి.
హ్మ్. హ్మ్.
ఇదేం సపోటా?
ఇది ఇది కూడా పాల సపోటే అన్నాడు. ఇది పెద్ద ఇచ్చినప్పుడు ఇంత పెద్ద సపోటా ఉంది. ఇప్పుడు మళ్ళీ వచ్చింది పెద్దగా.
ఓ
మరి ఇంకా పెద్దగా అవుతుందో అవ్వదో. ఇగో సపోటా రెండు రకాలు ఇచ్చాడు. అన్నీ చాలా మొక్కలు ఇచ్చేసాడు. నేను ఒక్క మొక్క అడిగితే అన్ని మొక్కలు ఇచ్చాడు. చూపించి ఆ ఫ్రూట్స్ చూపిస్తే నేను అట్రాక్ట్ అయిపోతున్నాను.
ఈ నిమ్మకాయలు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత సైజ్ లేకుండే.
అవునా?
ఈ నిమ్మకాయలు ఏంది ఇంత హెవీగా?
ఇంకా పెద్దవి అవుతాయి.
ఇంకా
ఇంకా పెద్దవి అవుతాయి. ఇంకా పెద్దవి అవుతాయి. ఎల్లోగా అవుతాయి.
దీని వెరైటీ ఏమంటారు?
అసలు సీడ్ ఉండదు దాంట్లో.
సీడ్లెస్.
సీడ్లెస్ నిమ్మ. ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఈ చెట్టు పెట్టినప్పటి నుంచి కాస్తూనే ఉంది.
కింద ఇట్లా గాజు పురుగులు వస్తున్నాయి కదా, కుండీలో మట్టిలో పుడతాయి.
హ్మ్. హ్మ్.
మెట్రైజం వేయండి, పోతాయి.
హ్మ్. తెచ్చావా?
తీసుకొచ్చాను మీకోసం.
హ్మ్.
ఇంకా పెస్ట్ ఆయిల్ ఉంది కదా, అది కూడా వేస్తే ఇంకా మంచిది.
హ్మ్.
చీమలు కూడా పోతాయి. ఈ రెడ్ హ్యాండ్స్ వస్తాయి కదా.
దాంట్లోనా? చూ నాకు ఇచ్చి చూపించమ్మా ఎలా చేయాలో.
ఇది కూడా కాయలు చూడండి ఎంత మంచిగా వచ్చాయో,
హ్మ్.
బ్రహ్మాండంగా వచ్చాయి.
ఇది ఇంకా ఎల్లో అవుతది. ఇంకా పెద్దదవుతది.
ఇప్పటికే అరచేతి నిండా ఉంది.
హ్మ్. ఇంకా పెద్దదవుతది.
ఇంకా ఇది ఇది సపోటానే.
ఆ!
ఇది అదే పనస.
పనస, పనస. ఆ!
పనస. దీనికి ఏం లేవు.
నా దగ్గర ఉన్నది అంటే కూడా ఇంకోటి ఇచ్చాడు ఆ అబ్బాయి.
ఇట్స్
నా దగ్గర అంతకుముందు పెట్టుకున్నది ఇది. త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ అయింది పెట్టి.
కాయలు వస్తున్నాయి అప్పుడే. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా.
ఇక్కడ ఇక్కడ చూడు.
వా, పనసకాయలు అది ఈ కుండీలో.
హ్మ్.
ఇది twenty four twenty six twenty two feet కుండీ ఇది, సిమెంట్ తొట్టి ఎప్పటిదో అదా.
అంతేలే twenty four by twenty four. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మొక్క మాత్రం దీంట్లో పెట్టి మూడేళ్ళు అవుతుంది.
మూడేళ్ళు అవుతుంది.
ఇదిగోండి ఇక్కడ కూడా అసలు కుండీలో పనసకాయలు కాయడం అయితే ఆశ్చర్యంగా ఉంది అంటే నాకు.
అవును కదా!
ఎక్కడ నేనైతే చూడలే.
నేనైతే ఆకుల కోసం పెట్టుకున్నా. మా ఊర్లో పనసాకులు బుట్ట పెట్టి ఈ పొట్టెక్కలు, పొట్టెక్కలు మా అమ్మ వండేది.
పొట్టెక్కలు.
ఆ పనసాకుల కోసం తోటలోకెళ్ళి ఆకులు కోసుకొచ్చి మేము బుట్టలు కట్టిచ్చేవాళ్ళం.
ఓ
మా అమ్మ చేసేదనమాట. నేను అలా వండుకుందామని ఆకుల కోసం పెట్టుకున్నాను.
ఇప్పుడు మీకు కాయలు కూడా వస్తున్నాయి.
లక్కీగా కాయలు కూడా వస్తున్నాయి.
ఇదిగోండి ఇట్లా ఉన్నాయి కదా గాజు పురుగులు, వీటికన్నీ ఆ మెటరైజం వేస్తే పోతాయి.
హ్మ్.
చాలా అసలు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోద్ది.
ఏసేస్తాను. ఏసేస్తాను. వాటిలి గురితో నాకు చాలా ఇబ్బందిగా ఆహ్, చ
చూపిస్తా ఎలా వాడాలో చూపిస్తాను నేను. మునగ చెట్టు అయితే ఎప్పుడూ మీకు కంటిన్యూస్గా ఉంటాయి మునక్కాయలు.
ఆ! కంటిన్యూయస్‌గా ఉంటున్నాయి.
ఇదిగోండి ఇక్కడ కాయలు చూడండి.
హ్మ్. మొన్ననే కాయలు మొత్తం కోసేసా. టెన్ డేస్ బ్యాక్ అయిపోయినియి. పాత పాతయి ఇప్పుడు మళ్ళా పిందెలొచ్చినియి. విత్తనాలవుతాయి. కోసేసావా? <chuckles> సరేలే ఉండని.
అయ్యో నేను ముట్టుకోగానే. ఇదిగోండి విత్తనాలు.
పట్టుకెళ్తావా విత్తనాలు?
నేనేం చేసుకుంటా, నా దగ్గర ఉంది మొక్క.
అ అయితే నా ఉందా? అయితే ఉండని, ఉండని.
ఇక్కడ పెడతాను.
నేను చాలామంది అడుగుతున్నారు విత్తనాలు కావాలని.
ఓకే, కొమ్మలు పెట్టినా వచ్చేస్తాయి. విత్తనం కన్నా కొమ్మలు పెట్టడం బెటర్. ఆంటీ పోయినసారి మ్యాంగోస్ చూపించారు కదా, సమ్మర్లో కాసాయి ఇవన్నీ.
హ్మ్. ఆ! వచ్చినియి. ఇప్పుడు ఇప్పుడు అన్నీ పూతొచ్చింది చూడు.
అన్నీ అన్నీ మల్గోవా మ్యాంగో ఒకటి, ఇంకేవో రసాలు, పెద్ద రసాలు, చిన్న రసాలు, దసేరి అని చాలా చూపించారు.
ఆ! అవును. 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 అన్నీ ఉన్ అన్నీ వచ్చినియి పూత.
జాంకాయలు కూడా మంచిగా వచ్చాయి పిందెలు.
హ్మ్. హ్మ్.
ఇది అదే కదా అంటే దబ్బకాయ
ఆ! దబ్బకాయ. హ్మ్.
కాసింది ఇది మళ్ళీ కా
బాగా కాసింది. మొన్న నాలుగు కాయలు.
మళ్ళీ ఇప్పుడు
మళ్ళీ ఇక సరోజ గారికి ఒకటిచ్చాను. మళ్ళీ పూతొచ్చింది గానీ, మళ్ళీ రాలే. కాయ నిలవలేదనుకుంటా.
ఓకే ఓకే.
మళ్ళీ వస్తది పూత.
ఇది కూడా కొత్త రకం మామిడికాయ పెట్టారు.
హ్మ్.
దీని పేరు జలాలట, మామిడి జలాలు. పచ్చడి కాయలు ఇవి.
పచ్చడి కాయలు.
ఇంత లావు వస్తాయి జలాల కాయలు.
హ్మ్. జలాలు జలాలు రెండు కాయలు పెట్టుకుంటే చాలు పచ్చడి.
సంవత్సరం అంతా సరిపోదా.
బా
ఇక్కడ ఈ వెరైటీ ఏమో రుమానియా.
ఒకటి రుమానియా, ఒకటేమో కొత్తపల్లి కొబ్బరి.
రెండు ఒకే దాంట్లో పెట్టారు మరి.
అదే రెండు పెట్టాను. మళ్ళీ తీసేస్తా. ఒకదా ఒకటుంచి ఒకటి తీసి మళ్ళీ పెడతా.
ఓకే, మళ్ళీ ట్రాన్స్ప్లాంటింగ్ సపరేట్ చేసి చేస్తారేమో.
హ్మ్.
ఆ టైంకి మన దగ్గర ఏది ఉంటే దాంట్లో పెట్టేస్తాం కదా.
ఆ! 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 పెట్టేస్తాను.
ఇది చీమరేక్కాయలు అంటారు, మీరేమంటారు?
అదే యాపిల్ బేర్ మొక్క.
యాపిల్ బేర్. ఎవరో ఫ్రెండ్స్ వచ్చారు, కోసుకుని తినేసారు, బాగున్నాయని, తీయగా ఉన్నాయి,
అంటే ఇది ఇది అదే ఇది అదే కదా అంటే పునాస పునాస కాపు.
చాలా తీయగా ఉన్నాయి. పునాస్ కాదు ఇది, ఇయర్లీ ఒకసారే కాస్తుంది. ఇది ఏమంటారు, చిన్న రసాలు.
ఆహా, ఇగో పిందెలు ఉన్నాయి మొత్తం అంతా. వాటర్ అయితే ఎక్కువ ఇస్తే రాలిపోతాయని అంటారు మరి, కానీ పర్లేదు బాగానే ఉంది మట్టి, ఇట్లనే ఉండొచ్చు.
అదే ఇవ్వద్దని చెప్తున్నాను, ఇవాళ ఇవ్వలేదు.
ఇది ఏం వెరైటీ అంటే
ఇది ఇది కొంచెం పెద్ద రసాల్లాగా ఉంది.
ఫుల్ బ్లూమ్స్, మొక్క నిండా పూలే.
అవును.
ఇది సమ్మర్లో కాసిందా మన సీజన్లో?
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయరు కాసింది. కోసుకోవడానికి నేను అమెరికా వెళ్ళాను కదా, మార్చి ఎయిత్ మార్చి ఎయిత్ వెళ్ళా, మా కోడలు కోసుకుంది.
ఓకే. ఇది నేరేడు అప్పుడు కాసిందా?
నేరేడు బాగా కాసింది మొన్న. బో చాలా అసలు ఎన్ని
ఇది సీడ్ నుంచి వచ్చిన మొక్క, మీరు పెట్ అది ప్లాంట్ నర్సరీలో తెచ్చింది కాదు.
ప్లా కాదు, సీడ్ నుంచి వచ్చింది. ఇన్ని కా
మొక్క చూపి, ఎన్ని మొక్క చూపి.
చాలా ఎంత బాగున్నాయో పెద్ద పెద్ద కాయలు. గింజ చిన్నగా ఉంది, గుజ్జు పెద్దగా ఉంది, చాలా వచ్చినాయి. ఈ ఏడాది అయితే నేను కొనలేదు, ఇది ఇవే తిన్నాను.
దీంట్లో రెండు మొక్కలు ఉన్నాయి, రెండు ఒకే
ఒకటేమో రామాఫలం, ఒకటి ఇది.
రెండు కాంపిటీషన్ అయినా సరే రెండు కాసాయి.
రెండు బాగా కాస్తున్నాయి, రెండు బాగా కాస్తున్నాయి.
అంటే వాటికి అట్లా అంత కాంపిటీషన్ ఉన్నా నచ్చిందేమో.
అందుకనే నేను రెండు రెండు పెడుతున్నా, రెండు ఉంటే బాగా కాస్తున్నాయని.
ఓ
రెండు బాగా కాస్తున్నాయి. ఇది కూడా చాలా కాసింది రామాఫలం. మామూలు లెమన్ దానికి అది కూడా నరహరే ఇచ్చాడు చూడు, పేరు ఉంది కింద ఎక్కడో.
ఓహో, ఇది రెడ్ లెమన్ అట. రెడ్ లెమన్స్ లోపల మరి ఆరెంజ్ కలర్ వస్తాయేమో కాస్తే, ఇవి పండితే తెలుస్తాయి.
అదే first
ఫస్ట్ టైం ఇప్పుడు first అయినా పంపర్ పనసనా?
first crop first crop పంపరమనస.
పంపర్ పనసకాయలు.
పంపరమనస అయిపోయి ఒక క్రా మొన్ననే బాగా ముదిరిని ఉంటే కోసేసాను.
ఓకే.
మళ్ళీ ఇవి వచ్చినాయి పిందెలు. మళ్ళీ పూతుంది కదా, మళ్ళీ చాలా పూతుంది చూడు. పూత పూత తీయమ్మ, పూత
ఓ ఇవన్నీ ఫ్లవర్స్.
పూ
ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి.
పూత పిందె ఉంటాయి. ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి.
ఇవి మంచి వెల్వెట్ టెక్స్చర్లో ఉన్నాయండి కాయలు ముట్టుకుంటే. మన బత్తాయి అవి ఇట్లా ఉండవు, సాఫ్ట్గా ఉంటాయి.
ఉండవు.
వెల్వెట్.